హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎండలు బగబగ మండుతున్నాయి కదా, అలాంటప్పుడు ఈ మారుగా చల్ల చల్లగా కుల్ఫీ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇష్టంగా తింటారనమాట. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈజీ పద్ధతిలో నేను చెప్పేస్తాను, చూసేసి మీరు ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అనేది తీసుకున్నానండి. అవైతే స్టవ్ మీద పెట్టుకొని కాంచుకోవాలి. అవి కాగేలోపు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో అయితే కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోరు ఒకటిన్నర స్పూన్ అయితే తీసుకున్నానండి. తీసుకొని కొంచెం ఇది పచ్చి పాలైనా కావచ్చు, కాంచిన పాలైనా కావచ్చు, తీసి కొంచెం వేసుకొని ఉంటలు కట్టకుండా మంచిగా అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి ఆల్రెడీ నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను, బాదం పాలకి పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఆ పౌడర్తోనే నేను కుల్ఫీ అనేది ట్రై చేస్తున్నాను అనమాట. బాదం ఈ పొడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ముందు వీడియోలోకి వెళ్ళి చెక్ చేయండి. ఆ పౌడర్ని నేను ఒక వన్ కప్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ మిక్స్లో కార్న్ఫ్లోర్ మిక్స్లోకి వేసి మిక్స్ చేసేసిన అనమాట. ఆలోపు ఇక్కడ పాలు అయితే బాగా మరిగినాయి అనమాట. ఇలా ఒక రెండు మూడు పొంగులు రావాలి. పాలు పొంగినాక అది బాగా కాగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నది వేసి వెంటనే అయితే మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ అనేది వేసాం కాబట్టి పాలు అనేది దగ్గరకు పడిపోతాయి భిన్న, లేదంటే గడ్డ కడతాయి అనమాట. కాబట్టి వెంటనే మిక్స్ చేసుకోవాలి, మీగడ కట్టకూడదు. మీగడ కట్టకుండా దగ్గర ఉండే మిక్స్ చేసుకుంటా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే ఫ్లేవర్ కోసం నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అండి ఒక ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను వెనీలా ఫ్లేవర్తో. అది మీ చాయిస్ అనమాట. నేను ఫ్లేవర్ బాగుంటుంది అనేసి అని టేస్ట్ కోసం అయితే వేస్తున్నాను అనమాట. మీరు వేసినా వేయకపోయినా ఏం కాదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే నేను అది కూడా మిక్స్ చేసుకొని వేసిన అనమాట. పాలల్లో కొంచెం దగ్గర పడేటట్టుగా కాంచుకోవాలి. చూడండి, ఆ మాత్రం చిక్కబడితే సరిపోతుంది. మళ్ళీ దాన్ని కొంచెం చల్లారి పెట్టేదామంటే ఇంకా దగ్గరికి చిక్కబడుతుంది అనమాట. అప్పటికి సరిపోతుంది మనకి కుల్ఫీ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి. ఇక్కడ పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయేటప్పుడు కూడా మనం మీగడ కట్టకుండా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఈ ఐస్ మేకర్ అనేది మీషోలో అనేది నేను బుక్ చేసుకున్నా. దాన్ని తీసేసుకొని ఇప్పుడు మా ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అందులోకి వేసేసుకోవడమే.
చూడండి, ఆ మాదిరిగా మనకి ఎంత కావాలో అంత వేసేసుకొని పూర్తిగా ఆ మూతలు అనేది మనం ఫిట్ చేసుకోవాలి. ఒకవేళ ఇది మీ దగ్గర లేకపోయినా టీ గ్లాసులో అయినా పెట్టుకొని ఒక కవర్ అనేది పెట్టేసి ఒక రబ్బర్ అనేది వేసేసినా కూడా సరిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకున్నానండి. ఈవినింగ్ పెట్టేసి మరుసటి రోజు తీసుకున్న ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కాసేపు నీళ్ళల్లో పెట్టాను అనమాట. నీళ్ళలో పెట్టిన తర్వాత చాలా ఈజీగా అయితే వచ్చేసినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా కుల్ఫీ అనేది తీసేసుకొని నేను ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నానండి. పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుండి రాగానే ఈ మారుగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంతే అండి, చాలా ఈజీ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ కుల్ఫీ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.